హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని మన ముందుకు తీసుకొచ్చారండి. ఇక బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి నా మీద భక్తి నిజమైతే, నేను చెప్పే మాటలు నువ్వు వినే ఉద్దేశం ఉంటే వెంటనే ఈ తమలపాకులు తాకు తల్లి అని మన బాబాగారు మనందరి కోసం చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారో బాబాగారి మాటల్లో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మన వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన Sai baba pilupu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక బాబాగారిని తలుచుకొని ఏం తమలపాకులను తాకండి. ఇంకా బాబాగారు ఏం చెప్తున్నారో చూడండి. ఇంకా తల్లి, నువ్వు ఎక్కువ గాయపడ్డావని నాకు తెలుసమ్మా. నీ మనసు ఎంతగానో బాధపడుతుంది. నీ హృదయంలో ఉన్న బాధలన్నీ చూడనమ్మా. నా తల్లి, దయచేసి ఆశలన్నీ కోల్పోవద్దు. ఆశలు జరగలేదు అని నిరుత్సాహపడి ఆశ వదిలేసుకున్నావు అంటే నమ్మకం కోల్పోతావు తల్లి. ఇప్పుడు ఈ సమయం నీ సహనానికి పరీక్ష అని అనుకోవాలి తప్పితే నీ ఆశలని వదులుకోకూడదు. నీ జీవితంలో తప్పకుండా మంచి రోజులు వస్తాయి తల్లి. ఈ సాయి తండ్రిని నమ్ముకున్న నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. దయచేసి నీ ఆశలను కోల్పోయి నీ నమ్మకాన్ని కోల్పోయినప్పుడు నీకు ఎక్కువగా నిరుత్సాహమే మిగులుతుంది. కాబట్టి అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు తల్లి. ఇప్పుడు పరీక్షా కాలం కాబట్టే ఇటువంటి కష్టం నువ్వు పడుతున్నావమ్మా. అందువల్ల బాధపడకుండా బాగా జీవించాలి అని ముందుకు సాగమ్మా. భగవంతుడికి నువ్వు ఇచ్చే సమయం నేను ఏ మార్గంలో నడిపించాలో తెలుస్తుంది. నువ్వు అడగకుండానే నీకు ఏది ఇవ్వాలో అది తప్పకుండా నీకు వచ్చి చేరుతుంది. కాబట్టి భగవంతుని స్మరించటం, భగవంతుని ధ్యానించటం చాలా మంచి పని తల్లి. భగవంతుడికి నువ్వు ఎంత సమయాన్ని కేటాయిస్తావో భగవంతుడు కూడా నీకు అంత సమయాన్ని కేటాయిస్తాడు తల్లి. కాబట్టి వృధా అని అనుకోకుండా ఎప్పుడు భగవంతుని యొక్క నామస్మరణ చేస్తూ ఉండమ్మా. నీ యొక్క కోరిక తీరలేదు అని బాధపడవద్దు. గతంలో నీ అన్ని కోరికలు నేనే కదమ్మా తీర్చాను, ఎన్నో తీర్చున్నాను, నేను ఎన్నోసార్లు సంతోషపరిచాను. ఈ కోరిక కూడా నీ తీరుస్తానమ్మా. నీకోసం నేను ఎటువంటి ఆలోచన చేశానో నీకు కూడా తెలియదు తల్లి. బాబాని నమ్ముకున్నావు కాబట్టి, ఈ సాయి బిడ్డవు కాబట్టి తప్పకుండా నీకు అనుకూలంగా నీకు మంచి చేసే ఆలోచన చేసి నీ కోరిక తప్పకుండా నెరవేరుస్తానమ్మా. తల్లి, అతిగా కంగారు పడవద్దు. జరగవలసిన సమయానికి జరిగే తీరుతుంది. కంగారు పడడం వల్ల ఏదైనా మారుతుందా చెప్పు తల్లి. ఏది జరగాలో అదే జరిగి తీరుతుంది.
అదే విధానంగా ఏది ఆగమన్నా కూడా ఆగదు. నిరంతరం నీ ఇష్ట దైవాన్ని స్మరిస్తూ ఉండు తల్లి. నువ్వు తట్టుకోలేని కష్టం వచ్చినప్పుడు నీకు తోడుగా ఉండేది ఆ దైవమే కదా. అయినా నువ్వు ఇష్టపడిన ఆ దైవం, నువ్వు వేడుకున్న ఆ దైవం నిన్ను రక్షిస్తాడు. ఇది సాయి మాట బిడ్డ. ఇది సాయి అయినా సరే, బాబా అయినా సరే, మరి ఏ దేవుడినైనా ఆశ్రయించినా సరే తప్పకుండా నిన్ను రక్షిస్తాడమ్మా. తల్లి, నీ కోరిక తీరలేదు, అనుకున్నది జరగలేదు. కారణం ఏంటో తెలుసానమ్మా నువ్వే. అవును తల్లి, ఎందుకంటే నీలో భయం అనేది మొదలైంది. ఆ భయాన్ని దూరం పెట్టావు అంటే తప్పకుండా అనుకున్న విజయాన్ని అందుకుంటావు. నువ్వేమి చేయాలో అది చేయగలుగుతావు. అర్థం కాలేదా తల్లి? నాకు భయం ఎందుకని అనుకుంటున్నావు కదా తల్లి. లేదమ్మా, నీ మనసులో ఎంతో భయం పెట్టుకున్నావు, కానీ పైకి మాత్రం ధైర్యంగా ఉన్నట్టు ఉంటున్నావు. ఎందువల్ల అంటే నువ్వు ఈ కాలాన్ని, ఈ విధిని చూసి భయపడుతున్నావు. నువ్వు పడే కష్టాలను, బాధలను, సమస్యలను చూసి మనసులోనే బోరున ఏడుస్తున్నావు. అవును తల్లి, కాబట్టి ఆ బాధని, ఆ భయాన్ని పక్కన పెట్టావు అంటే విజయం నీదే అవుతుందమ్మా. ఎందువల్ల అంటే ఒక జింక వేగంగా పరిగెత్తగలదు. అంత వేగంగా పరిగెత్తే జింక పులికి ఆహారం అయిపోతుంది. ఎందుకో తెలుసా? పులి కన్నా తన బలహీనంగా ఉన్నాను అని జింక మదిలో భయంతోనే జింక పరిగెత్తే క్రమంలో పదే పదే వెనక్కి తిరిగి చూడటం వలన ఎంత వేగంగా వెళ్ళినా ఆ వేగాన్ని కోల్పోతూ ఉంటుంది. భయమే జింక వేగాన్ని తగ్గించి పులి పంజాకు చేసి పులికి ఆహారం అయిపోతుంది. ఆ జింక లాగానే నువ్వు కూడా, నువ్వు చాలా తెలివైన దానివి. ఎంత కష్టాన్నైనా సరే ఎదుర్కొనే సామర్థ్యం నీకుంది. ఆ కష్టం అనగానే అయ్యో అనగానే భయం కలిగి కృంగిపోయి, బాధ అనగానే బెంబోలు ఎత్తిపోతున్నావు. మూడింటిని వదిలేస్తే నీకు మంచి మార్గం దొరుకుతుందమ్మా. కష్టాలను తలుచుకొని భవిష్యత్తును పాడు చేసుకోవద్దు తల్లి. నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకోవద్దు. నీ మీద పడిన రాళ్ళని పువ్వులుగా అనుకుని అందనంత ఎత్తుకి ఎదిగేలాగా నువ్వు మారాలి తల్లి. నువ్వు పరిగెత్తే జింకవు అవుతావా, లేదంటే పులికి ఆహారం అవుతావా? నువ్వే చెప్పు తల్లి. విధిని చూసో, లేదంటే ఇతరులను చూసో, ఇతరులు ఏమనుకుంటారో అనుకునో ఒక అడుగు వెనుకేస్తావు అంటే అది జీవితాన్ని కోల్పోయేలాగా చేస్తుందమ్మా. నీకు వచ్చిన అవకాశాన్ని దూరం చేస్తుంది. కాబట్టి ఎప్పుడు కూడా ముందడుగు వేయి తల్లి, ఎక్కడ ఆగవద్దు. భయం అనే మాట కొంచెం కూడా తగ్గించుకోవద్దు. భయాన్ని దూరం చేయట్టు. మనసు నిండా ధైర్యాన్ని నింపుకో తల్లి. ఇక నీకు తిరగనేదే ఉండదు తల్లి. నీ విలువ తెలియని వారికి దూరంగా ఉండు. నిన్ను ఇష్టపడే వారికి దగ్గరగా ఉండు. నిన్ను వదిలి వెళ్ళిన వారి కోసం అస్సలు బాధపడవద్దు. నీతో ఉన్న వాళ్ళే నీ వాళ్ళు అనుకొని సంతోషంగా గడుపు తల్లి. అలాగే ఆర్థికంగా చితికిపోయాను బాబా అని బాధపడుతున్నావు కదమ్మా.
నీకు మంచి మార్గం చూపించాలని ఈరోజు నీ ముందుకు వచ్చాను తల్లి. తమలపాకులు తాకావు కదా తల్లి, రేపు ఎంతో పవిత్రమైన రోజు మార్గశిర లక్ష్మీ వారం అంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైన వారం. నువ్వు నాకు పూజ చేసుకుంటావు కదమ్మా, అలాగే అమ్మవారికి కూడా నేను చెప్పినట్టుగా దీపారాధన ఈ విధంగా చేసుకో తల్లి. ఇలా చేసుకోవడం వలన లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. నీకు ధనలాభం కలిగితే నీకు అప్పులన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ధనలాభం అనేది నీకు కలుగుతుందమ్మా. అలాగే మనసులో ఎటువంటి కోరిక ఉన్నా సంకల్పం చెప్పుకొని ఈ దీపారాధన చేయడం వలన ఆ కోరిక అనేది కూడా శీఘ్రంగా తీరుతుంది తల్లి. ఈ దీపారాధన ఎలా చేయాలో చెప్తాను వినమ్మా. నువ్వు నాకు పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి కూడా పూజ చేసుకో తల్లి. ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకో. అందులో ఐదు తమలపాకులు తీసుకోవాలి. తమలపాకులోనే రౌండ్గా పేర్చాలి. తర్వాత రెండు ప్రమిదలు తీసుకోవాలి. వాటికి పసుపు రాసి బొట్లు పెట్టుకొని ఒక ప్రమిద మీద ఒకటి పెట్టుకోవాలి. అందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసుకోవాలి. మూడు ఒత్తులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత తమలపాకులు కాడలు అనేటివి ముందుగానే తెంచుకొని ఆ ఆవు నెయ్యిలో దీపారాధన చేసిన తర్వాత ఆ ప్రమిదలో వేసుకోవాలి తల్లి. ఇలా చేసి అమ్మవారికి ఏదైనా తీపి పదార్థం సీరన్నం కానీ లేదంటే చక్కెర పొంగలి కానీ ఏదైనా సరే నువ్వేదైతే చేయగలుగుతావో తీపి పదార్థం అది ప్రసాదంగా పెట్టు తల్లి. ఏమీ చేయలేకపోయినా కాసిని పాలైనా సరే కాసి పెట్టమ్మా. అలా చేయడం వలన అమ్మవారు కరుణా కటాక్షాలు నీపైన ఉంటాయి. ఈ అవకాశం అస్సలు వదులుకోవద్దు తల్లి. మార్గశిర లక్ష్మీ వారాలంటే చాలా శుభప్రదమైనవి. నువ్వు ఏ కోరిక కోరుకున్నా సరే తప్పకుండా తీరుతుంది తల్లి. నీ కల నెరవేరుతుంది, నీ కష్టాలు తీరిపోతాయి, నీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉంటావు అని మన బాబా గారు ఈరోజు తమలపాకు తాగిన వారి గురించి చాలా అంటే చాలా చక్కటి విషయం అందించారండి. ఫ్రెండ్స్, మార్గశిరం లక్ష్మీ వారం కదండి, అంటే గురువారాన్ని లక్ష్మీ వారం అంటారండి. చాలా మంచి రోజులు ఫ్రెండ్స్. మీరు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నా సరే, లేదంటే ఏదైనా కష్టంతో బాధపడుతున్నా లేక అమ్మవారికి పూజ చేసుకోండి. బాబా గారికి ఎలాగో చేసుకుంటాం కదండి, అమ్మవారికి కూడా చేసుకోండి. చేసుకోవడం వలన మంచి ఫలితం అనేది వస్తుంది. నేను చెప్పిన విధానంగా ఈ దీపారాధన చేసుకోండి. తమలపాకు అంటే చాలా శుభప్రదమైనదండి. మనం ఏ పూజకైనా సరే తమలపాకును వాడతాము. అలాగే తమలపాకులో ముగ్గురు అమ్మవార్లు ఉంటారండి. లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి ముగ్గురు అమ్మవార్లు ఉంటారు. కాబట్టి తప్పకుండా ఈ దీపారాధన చేసుకోండి ఫ్రెండ్స్. మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నాయనుకో కామెంట్లో అడగండి, క్లియర్ చేస్తాను. అలాగే ఫ్రెండ్స్, ఎట్టి పరిస్థితుల్లోనూ రేపు లక్ష్మీ వారం మనం తలస్నానం అనేది షాంపూతోటి అంటుకోకూడదు ఫ్రెండ్స్. మనము ఈరోజు సాయంత్రమే మనం తలస్నానం అనేది చేసేయాలండి. రేపు ఒట్టి నీళ్ళు మాత్రమే చేయాలి ఫ్రెండ్స్. ఇది గుర్తుపెట్టుకోండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మార్గశిర మాసంలో నాలుగు గురువారాలు కూడా మనము షాంపూతోటి తలంటుకోదు ఫ్రెండ్స్. మనం ముందు రోజే తల స్నానం చేసేస్తే మనం పూజ చేసుకునేటప్పుడు గురువారం రోజున ఒట్టి నీళ్ళతో చేయాలన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ అది ఇవ్వండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే Sai baba pilupu ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రేపు గురువారము అమ్మవారికి బాబా గారికి పూజ చేసుకుంటాను. మీ అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటాను ఫ్రెండ్స్. మీకు మీకు ఎన్ని కష్టాలు, సమస్యలు, బాధలతో ఉన్నా కామెంట్స్ పెట్టండి. మీ అందరికీ కూడా సమస్యలు తొలగిపోవాలని బాబా గారిని కోరుకుంటానండి. మీరు కూడా కోరుకోండి, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. కోరికలు తీరి ఆనందంగా సంతోషంగా ఉంటారు. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథర్పణమస్తు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. బాబాగారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి నీ కల నెరవేరుతుందని చెప్పి బాబాగారు అయితే చెప్తున్నారు. నీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉంటావు అని అయితే మన బాబాగారు ఈరోజు తమలపాకులు తాకిన వారి గురించి అయితే చాలా అంటే చాలా మంచి సందేశం అందించారు కదండి ఫ్రెండ్స్. మార్గశిర లక్ష్మీ వారం కదండి, గురువారాన్ని లక్ష్మీ వారం అంటారండి. చాలా మంచి రోజులు ఫ్రెండ్స్. మీరు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నా సరే, లేదంటే ఏదైనా కష్టంతో బాధపడుతున్నా, లేదంటే అమ్మవారికి పూజ చేసుకోండి. బాబా గారికి ఎలాగో పూజ చేసుకుంటారు కదా, అలాగే అమ్మవారికి కూడా చేసుకోవడం వలన మంచి ఫలితం అయితే వస్తుంది. నేను చెప్పిన విధానంగా ఈ దీపారాధన చేసుకోండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే మంచి ఫలితం అయితే వస్తుంది ఫ్రెండ్స్. మీకైతే మంచి జరుగుతుంది. ఏది కోరుకున్నా కంపల్సరీ నెరవేరుతుంది. ఎంత కష్టం ఉన్న పరిస్థితిలోనైనా సరే అమ్మవారిని తలుచుకోండి. లక్ష్మీదేవిని తలుచుకుంటే మంచి ఫలితం అయితే వస్తుంది. మంచి ఫలితం.